Sirikonda ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రామాలలో జరుగుతున్నటువంటి ఆరు పథకాల అమలు కోసం దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభల ద్వారా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతున్నది. మీకున్నటువంటి అవసరతను, మీకున్నటువంటి అర్హతను బట్టి దరఖాస్తు చేసుకోవలసినదిగా మండల ప్రజలను కోరనైనది. దీని ప్రకారము మండలంలో ఉన్నటువంటి ముప్పై గ్రామాలను లో పదిహేను గ్రామాలు ఎంపీడీఓగా టీం లీడర్గా మరియు ఇంకో పదిహేను గ్రామాలకు తహసీల్దార్గా మేము బాధ్యతలు తీసుకొని ఆ యొక్క గ్రామాలలో ఉన్నటువంటి కార్యక్రమాలలో హాజరవుతున్నాం. కాబట్టి మీకున్నటువంటి ఈ అవసరతల లోపల ఆరు పథకాలలో చూపిన వాటికి మీరు దరఖాస్తు చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. Thank you.